ప్రభునందు ప్రియులైన రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ఇతర దేశంలోని సకల రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతటికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు, అభినందనలు తెలియపరుస్తూ ఓ ప్రకటన చేస్తున్నాం. రానున్న దినాలలో సిటిజన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే సంస్థ పాస్టర్ గారు సిపిఎఫ్ అభినవ్ గారు అభినయ్ గారు పాస్టర్ అభినయ్ స్థాపించి నడిపిస్తున్నటువంటి సిపిఎఫ్, పాస్టర్ అజయ్ బాబు గారు స్థాపించి నడిపిస్తున్నటువంటి ఎంతో దూరదృష్టి కలిగినటువంటి అద్భుతమైనటువంటి CMDF అనే సంస్థ అండ్ రాష్ట్రీయ మసీహీ పరిషత్, దేవుడు నా ద్వారా ప్రారంభించినటువంటి ఎన్జిఓ, ఈ మూడు కూడా క్రైస్తవుల హక్కుల కొరకే పోరాడుతున్నాయి. క్రైస్తవులను ఒక రాజకీయ శక్తిగా ఎదుగ చేయాలి. అయితే ఈ కార్యక్రమం అంతా కూడా శాంతియుతంగా, మరి ప్రభుత్వాలకు ఏమాత్రము సమస్య కాకుండా మన కమ్యూనిటీ ఇంట్రెస్ట్లో మాత్రమే ప్రభుత్వాలకు కూడా సహాయకరంగా ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాల్లో మేము పాల్గొంటూ మంచి పౌరులుగా ఉంటూ క్రైస్తవ సమాజాన్ని మాత్రం తీర్చిదిద్ది ఒక మహా రాజకీయ శక్తిగా సంఘటితపరచడానికి C M D F and C P F and R M P Rashtriya Masihi Parishad ఈ మూడు సంస్థలు కలిసి అనేక కార్యక్రమాలు చేయబోతున్నాం. చాలా దీర్ఘకాలం వ్యూహాత్మకంగా, ఆచరణాత్మకంగా మేము పనిచేయబోతున్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరులందరూ, భావ సారూప్యం కలిగిన వాళ్ళందరూ కూడా దయచేసి మాకు సహాయం చేయండి, సహకరించండి, ఇన్వాల్వ్ కండి. మరి రానున్న దినాల్లో జరగబోతున్నటువంటి కార్యక్రమాలు అనేకం ఉన్నాయి. వాటిని మేము మీకు ప్రకటిస్తాము, ముందుగానే తెలియజేస్తాము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి క్రైస్తవులు కూడా, క్రైస్తవ సహోదరి సహోదరులు, నాయకులు, పాస్టర్స్, సంస్థల అధిపతులు అందరూ కూడా, యువతి యువకులు అందరూ కూడా ఇందులో పాల్గొనాలని మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం, బాధ్యతతో ఆహ్వానిస్తున్నాం. ఇది నీడ్ ఆఫ్ the hour. ఎన్నో ఉద్యమ కూటాలు పెట్టాము, స్వస్థత కూటాలు అయిపోయినాయి, డెలివరెన్స్ మీటింగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు దేశానికే స్వస్థత కూటమి ఇది, ఒక రోగికి కాదు, దేశానికే హీలింగ్ జరగాలంటే మనం ఏకం కావాలి. రాజకీయ శక్తిగా మనం పార్లమెంట్లో, చట్టసభల్లో ప్రవేశించి మన మీద జరుగుతున్న అన్యాయాలను గురించి చట్టసభల్లో మాట్లాడాలి. మరి మన దేశంలో ఉన్నటువంటి మతోన్మాద శక్తులన్నింటినీ అరికట్టాలి. దేశాన్ని సత్యంతో, న్యాయంతో, సంతోషంతో, సమాధానంతో నింపాలి. ఇందుకు R M P and C P F and C M D F కలిసి ఉద్యమిస్తున్నాయి. దయచేసి పోరాట స్ఫూర్తి కలిగిన, తెగింపు కలిగిన వారందరూ మాతో చేతులు కలపండి. అందరికీ సుస్వాగతం. జయ మసీకి.
అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి అభినయ్ దర్శన్ గారు కూడా ఒక మాట మాట్లాడతారు.
ఖచ్చితంగా ఆర్ఎంపీ స్థాపించినటువంటి రంజిత్ ఓఫీర్ అన్నగారు, సిపిఎఫ్ ఫౌండర్ అండ్ డైరెక్టర్ అయినటువంటి అభినయ్ దర్శన్, నేను, CMDF వ్యవస్థాపకుడు అజయ్ బాబు, మేము ముగ్గురం కలిసి కట్టుగా క్రైస్తవ్యంలో రానున్న రోజుల్లో గొప్ప మార్పును తీసుకురావటానికి, చైతన్యపరచటానికి, అన్యాయం మీద ఎదురు తిరిగి ప్రశ్నించటానికి, అసెంబ్లీలో, పార్లమెంట్లో క్రైస్తవ గలం విప్పేలాగా మేము పోరాడబోతున్నాం. కలిసికట్టుగా రానున్న రోజుల్లో అనేక గొప్ప కార్యక్రమాలు చేసి చేపట్టి క్రైస్తవులు తెగింపు కలిగినటువంటి, ధైర్యం కలిగినటువంటి క్రైస్తవుల్ని ఒక తాటి మీదకి తీసుకొని రాబోతున్నాం. ఇంకా ఎవరైనా సరే మాలాంటి స్ఫూర్తి, భావజాలం కలిగిన వాళ్ళు వస్తే వాళ్ళని కూడా కలుపుకుంటాం. ఖచ్చితంగా ఏదేమైనా సరే రానున్న రోజుల్లో క్రైస్తవ్యంలో గొప్ప చైతన్యాన్ని ప్రజలు చూడబోతున్నారు అని మీకు తెలి తెలియజేస్తున్నాను.
Okay, thank you brother. అదేవిధంగా మరి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి క్రిస్టియన్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కలిసి వస్తే ఇక ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. మరి వైజాగ్ నుండి బ్రదర్ విశ్రాంత్ క్రిస్టియన్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారు కూడా ఒక మాట సెలవిస్తారు.
అందరికీ వందనాలు. ముఖ్యంగా ఇక్కడున్న అధ్యక్షులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయము మనమంతా మన యొక్క గళము ఎత్తాల్సిన సమయము. ముఖ్యంగా దైవజనులు రంజిత్ ఓఫీర్ గారు చెప్పినట్లుగా ఖచ్చితంగా మనం ఒక రాజకీయ శక్తిగా మారాల్సిన హవర్ అంటే గడియలో మనం ఉన్నాము అన్న విషయాన్ని నేను కూడా ఖచ్చితంగా ఏకీభవిస్తున్నాను. కాబట్టి క్రైస్తవ నాయకులు అలాగే క్రైస్తవ విశ్వాసులు అందరము కలిసి ఈ యొక్క ఒక రాజకీయ శక్తిగా ఎదగడానికి ముందుకు రావాలని మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులందరికీ నేను కూడా పిలుపునిస్తున్నాను. మరియు సిపిఎఫ్ అలాగే అజయ్ బాబు గారి యొక్క CMDF మరియు ఆర్ఎంపి రంజిత్ ఓఫీర్ గారి యొక్క సంస్థలు వీటితో కలిసి VCM మేము కూడా ఖచ్చితంగా ఏకీభవిస్తాము. అలాగే అందరం కలిసి మన మీద జరుగుతున్న దాడుల విషయంలో మనకు రాజకీయ ఒక మాట గమనించండి, వ్యవస్థగా వాళ్ళు మనమే ఫైట్ చేస్తున్నప్పుడు మనం సింగిల్గా ఫైట్ చేస్తే డెఫినెట్గా ఓడిపోతాం. మనము కూడా వ్యవస్థగా మారాలి. కాబట్టి ఈ విషయము అందరూ గమనించాలని మనవి చేస్తున్నాను. Thank you.
Thank you so much brother. ఇంకెవరైనా సరే మీరు ముందుకు రావాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఏ సంస్థల నాయకులతోనైనా సరే మీరు సంప్రదించండి. మనమందరం కలిసి ఒక బలమైనటువంటి శక్తిగా ముందుకు కొనసాగుదాం. అందరికీ thank you so much.
జయ మసీహ్.
జై మసీహ్.
Thank you.